హోలియ దాసరి బంధుమిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజు సుప్రీంకోర్టు ప్రధాన జస్టిస్ న్యాయమూర్తి చంద్రచూడ్ గారు ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టుని మేము స్వాగతిస్తున్నాము. ఆ ధర్మాసనానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామచంద్ర కమిటీ ఆధారంగానే నేడు ఎన్నో పోరాటాలు చేసి మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమ ప్రదాత, స్ఫూర్తి ప్రదాత, ఆయన కూడా హృదయపూర్వక నమస్కారాలు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హోలియ దాసరి స్థాపించి దాదాపు మన ముప్పై సంవత్సరాలు అయింది. సేమ్ ఇదే సంవత్సరంలో ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు కూడా స్థాపించి దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఆ రోజుల్లో మందకృష్ణ మాదిగ గారితో ఎన్నో ఉద్యమంలో పాల్గొన్న మా ఓలియదాసరులు తనకు ఏ నా ఏ మీటింగ్లు పెట్టినా మేము హాజరై, మా పెద్దలు హాజరై వాళ్ళకు అన్ని విధాల సహకారాలు అందించినాం. కాబట్టి మా హోలియ దాసరి సంక్షేమ సంఘం తరఫున మందకృష్ణ మాదిగ మాదిగ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. గతంలో మా పెద్దలు ఎంతోమంది జీవిదాసు గారు కానీ, బిట్టు దుర్గాదాస్ గారు కానీ, టంటం నరసింహరావు గారు కానీ, మరియు ఎంతోమంది పెద్దలు ఈ మందకృష్ణ మాదిగ గారితో కలిసి పోరాటంలో చేయికి చేయి వేసి ఉద్యమంలో పాల్గొన్నాం. కాబట్టి ఆ కళ ముప్పై సంవత్సరాలకు నెరవేరినందుకు మందకృష్ణ మాదిగకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిన్న వెలువడినటువంటి ఏబిసిడి వర్గీకరణలో మా ఓలేదాసులకు రాష్ట్ర ప్రభుత్వము తగు న్యాయం చేకూర్చాలని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కారణం ఏంటంటే మా ఓలేదాసులు సంచార జాతులకు సంబంధించిన వాళ్ళు. అయితే గతంలో ఒక డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల కిందట మా ఓలేదాసరులు సంచారం చేసుకుంటూ వీధి వీధి గ్రామ గ్రామాలు తిరుగుకుంటూ వీధి భాగవతాలు అడిగి జీవనం కొనసాగించే వాళ్ళం. కాబట్టి చదువు లేక, విద్య లేక, ఉద్యోగం లేక, రాజకీయ పరంగా అన్నిట్లలో మేము పూర్తిగా వెనుకబడి ఉన్నాం. కావున రాష్ట్ర ప్రభుత్వం ఏ ఎస్సీ ఎస్సీ వర్గీకరణలో మా ఓలేదాసుల ముందు వరుసలో ఏ ఏ కేటగిరీలో చేర్చి మాకు సముచిత న్యాయం కల్పించాలని కూడా మేము ఇప్పుడున్న ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. కాబట్టి మాకు ఈ రాష్ట్రం ఒకటే కాకుండా భారతదేశంలో ఉన్న ఓలేదాసులకు అందరూ కూడా సముచిత న్యాయం కల్పించాలని కూడా నేను ప్రాధేయపడుతున్నా.
కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హోలియదాసరిలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఒక ఎంపీటీసీ ఉన్నాడు. మరి అదే ఎంఆర్పిఎస్ వాళ్ళు కానీ, ఏ మాల మహానాడు కానీ వాళ్ళు కానీ ఎంతోమంది ఎంతోమంది ఎంపీటీసీలు, సర్పంచులు, ఇట్లా రకరకాల వివిధమైన ఎమ్మెల్యేలు, ఎంపీలు రకరకాల వివిధమైన పోస్టులలో వాళ్ళు కొనసాగుతున్నారు. మాకు ఎలాంటి పోస్టులు లేవు. రాష్ట్ర వ్యాప్తంగా అదిగిన బీబీ నగర్ గ్రామంలోనే, యాదాద్రి జిల్లా బీబీ నగర్ గ్రామంలో ఒకటే గ్రామంలో మాత్రం ఎంపీటీసీగా కొనసాగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులలో కూడా ఒక ఐదు ఆరు మంది తప్ప ఇంతవరకు మాకు ఎవరు సర్ప సర్పంచ్గా చేయలేదు. కారణం ఏంటంటే మాకు పూర్తిగా రాజకీయ పరంగా అవగాహన లేదు, విద్యాపరంగా అవగాహన లేదు, రా దేంట్లో కూడా ఇంతవరకు దేంట్లో కూడా మాకు అవగాహన లేదు. కాబట్టి మేము ఎదగలేకపోతున్నాం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వము గత పది సంవత్సరాల్లో తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసినాం. తెలంగాణ ఉద్యమానికి మేము మా వంతు సహకారం చేసినాం. కేసీఆర్ కింద ఎన్నో ఉద్యమంలో పాల్గొని ఎన్నో కష్టాలు నిష్ఠూరాలు పడి మేము జీవనం కొనసాగించినాము. కాబట్టి పూర్తిగా మేము తెలంగాణ ప్రభుత్వంలో మా బతుకులు కూడా పూర్తిగా అంతరించిపోయినాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు ఒకసారి ఆలోచించుకోండి. తెలంగాణ ప్రభుత్వంలో మీరు ఏర్పడిన తర్వాత మాకు కొత్తగా సముచిత న్యాయం చేకూర్చాలని కూడా గతంలో మిమ్మల్ని మీరు ముఖ్యమంత్రి కానప్పుడు కూడా మిమ్మల్ని కలిసినాం, మాకు న్యాయం చేకూరుస్తారని మీరు కూడా మాట ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మా హోలియదాసులకు సముచిత న్యాయము, మళ్ళీ అలాగే ఉపకులాల్లో ఉన్న యాభై ఏడు ఉపకులాలు ఉపకులాలని ఆ ఉపకులాల్లో కూడా మాకు సముచిత న్యాయం కల్పించాలని కూడా మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతూ ముగిస్తున్నాము. జై హోలియదాసరి, జై జై హోలియదాసరి. ఇట్లు టంటం జహంగీర్, తెలంగాణ రాష్ట్ర హోలియదాసరి సంక్షేమ సంఘం అధ్యక్షులు. ధన్యవాదములు.
హోలియదాసరి బంధుమిత్రులకు, యాభై తొమ్మిది ఎస్సీ కులాల నాయకులకు మరియు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారికి నా యొక్క ప్రత్యేక వందనాలు మరియు జై భీములు తెలియజేస్తున్నాను. నా పేరు రేండ్ల శంకరు, హోలియదాసరి సంక్షేమ సంఘం యొక్క రాష్ట్ర కోశాధికారిగా సేవలు అందిస్తున్నాను. అలాగే డెబ్బై రెండు సంచార జాతుల రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, అలాగే యాభై ఏడు ఎస్సీ ఉపకులాల రాష్ట్ర కార్యదర్శిగా సేవలు అందిస్తున్నాను. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు నుంచి అనుమతి ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఈ యొక్క వర్గీకరణ వల్ల చాలా అట్టడుగున్నటువంటి ఎస్సీ కులాలు, ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి కులాలు, అట్టడుగున ఉన్నటువంటి కులాలు లబ్ధి పొందే విధంగా ఈ వర్గీకరణకు దోహదం చేసిన మందకృష్ణ మాదిగ గారికి, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, అలే అలాగే సుప్రీంకోర్టుకి ఆ ఏడుగురు సభ్యులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. అలాగే మా హోలేదాసరితో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సులో ఉన్నటువంటి సంచార జాతులు తొమ్మిది కులాలైన హోలేదాసరి, బోడబేడ జంగాలు, మాస్టీను, పంబాల ఇలా ఒక తొమ్మిది కులాలు, అలాగే ఎస్టులో ఉన్నటువంటి ఎరుకల, నక్కల ఇలా ఇంకో నాలుగు కులాలు సంచార జాతులకు సంబంధించినటువంటి కులాలు ఉన్నాయి. వాటిని ఎస్సీ ఏలో ఎస్సులో ఉన్నటువంటి సంచార జాతులని హోలేదాసులతో పాటు మిగతా ఏడు కులాల వారిని ఎస్సీ ఏలోగా చేర్చి, అలాగే ఎస్టీలో ఉన్నటువంటి సంచార జాతుల వారిని ఎరుకల మిగతా మూడు కులాల వారిని ఎస్టీ ఏలో చేర్చి వారికి సముచిత న్యాయం చేసే విధంగా కోరాలని చెప్పేసి ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతున్నది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణలో జరిపే సమావేశాలలో హోలేదాసరి కులాలతో పాటు మిగతా ఉన్న యాభై తొమ్మిది ఎస్సీ కులాల పెద్దలని అక్కడికి పిలిపించి వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో అవన్నీ చాలా చక్కగా పరిశీలించి ఆ యొక్క కేటగిరీని ఇచ్చే విధంగా చూస్తే ప్రతి ఒక్కరూ ఈ వచ్చిన ఇన్ని ముప్పై సంవత్సరాల నుంచి చేసిన పోరాటంలో ఉన్నటువంటి కులాల వారికి సముచిత న్యాయం చేసే విధంగా ఉంటుంది. అలాగే రేవంత్ రెడ్డి గారిని కోరేది ఒకటే ఏంటంటే, మందకృష్ణ మాదిగ అన్నతోని పోరాటంలో చేసినటువంటి మా ఓలేదాసరులు ఇంకా మిగతా కులాల వారు గతంలో అసెంబ్లీ ముట్టడి చేశారు. ఆ టైంలో మా ఓలేదాసరి కులం సంబంధించినటువంటి అబ్బరమైన పోషెట్టి గారు వారి మీద కేసులు ఉండడం వల్ల ఇప్పుడు ఆ మనిషి కనుమరుగైపోయి పరారీలో ఉన్నాడు. అలాంటి కేసులు అయితే ఏవేవి ఉన్నాయో ఎస్సీ వర్గీకరణ మీద చేసిన పోరాటంలో మందకృష్ణ మాదిగతో పాటు మిగతా యాభై తొమ్మిది కులాల వారు ఎవరైతే ఆ యొక్క అసెంబ్లీ ముట్టడి కేసులో ఉన్నారో దయచేసి ఆ కేసు నుంచి వారిని ఆ కేసులు వారి మీద నుంచి ఎత్తివేయవలసిందిగా మా యొక్క ఓలేదాసరి నుండి అలాగే ఉపకులాల నుండి సంచార జాతుల వారి అందరి తరఫున మేము మీకు కోరడం జరుగుతున్నది. ఖచ్చితంగా అందరికీ సమన్యాయం చేసి ఎవరికి ఏ కోటాలో ఏ గ్రేడ్లో ఇస్తే వాళ్ళు అభివృద్ధి సాధకంలో ముందుకు జరుగుతారు. తెలంగాణ ప్రభుత్వము ఇంకా ముందుకు సాగాలి అనుకుంటే ప్రతి ఒక్కరి జన జనాలు ముందు ముందుకు వెళ్ళాలి అనుకుంటే వారికి తగిన న్యాయం చేకూరే విధంగా వారి యొక్క కేటగిరీని నిర్మించి హోలేదాసులతో పాటు మిగతా సంచార జాతుల వారిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎస్సీఏలో చేర్చవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకొచ్చి ఇంత విజయం సాధించడానికి కారణమైన మందకృష్ణ మాదిగ గారికి, అలాగే వారితోని పోరాటంలో ముందున్న మా హోలేదాసుల కులం సంబంధించిన జీవి దాసు గారికి, బిట్టు దుర్గాదాసు గారికి, మిగతా హోలేదాసరి పెద్దలందరికీ ఈ యొక్క విజయాన్ని వారికి అంకితం చేస్తున్నాను. అలాగే ఈ వర్గీకరణలో అమరవీరులైన అమర మన ఎస్సీ కులాలకు సంబంధించిన వాళ్ళందరికీ వాళ్ళకు జోహార్లు తెలియజేస్తూ జై భీమ్,
జై హోలియ దాసరి, హోలియ దాసరి ఐక్యత, హోలియ దాసరి ఐక్యత.
జై హోలేదాసరి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.